Welcome to my channel. నేను ఈరోజు చపాతీ కోడిగుడ్డు చేస్తున్నాను. ముందుగా గోధుమ కావాల్సినవి, ముందుగా గోధుమ పిండి. గోధుమ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్, కొద్దిగా ఉప్పు, కోడిగుడ్లు 2, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా వాటర్.
సాధించే పైకి.
ఈ గిన్నెతో 2 గిన్నెలు గోధుమ పిండి తీసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో సరిపడగా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండిని 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలా చపాతీ పిండిని 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. ముందుగా గుడ్లన్నీ కలిపేసి పెట్టుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ కారం, తగినంత ఉప్పు, ఒక పావు స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు గుడ్లు ఇలా గుడ్లు చెతకొట్టేసేసుకొని వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు గుడ్లు వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పక్కన చపాతీలన్నీ కాల్చేసుకోవాలి. ఇలా చపాతీలు చేసేసుకోవాలి ఫస్ట్.
ఈ విధంగా చపాతీలన్నీ మొత్తం కలిపి చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్ని చపాతీలు చేసేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా మీడియం సైజులో వచ్చేలాగా చేసుకోవాలి. ఈ విధంగా వచ్చేలాగా చేసుకోవాలి. ఈ విధంగా చపాతీలన్నీ చేసేసుకున్నాక ఇప్పుడు చపాతీలన్నీ కాల్చేసుకోవాలి. పెనం ఇటు ఎక్కాక వేసేసుకోవాలి చపాతీ. అది కొద్దిగా కాలనివ్వాలి. అటు ఇటు తిప్పుకోవాలి. అటు ఇటు కొద్దిగా కాలిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. అటు ఇటు కొద్దిగా కాలిన తర్వాత ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి. అటు ఇటు కొద్దిగా కాలిన తర్వాత ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి చపాతీ. ఫస్ట్ చపాతీలన్నీ కాల్చేసుకోవాలి. ఇది పిల్లలకి హెల్త్కి కూడా మంచిది చాలా. ఇలాగ చేసి పెడితే కనుక పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇదైతే కనుక కూర గట్రా ఏమి అవసరం ఉండదు, ఉత్తిది ఇలాగ ఉత్తిదైనా తినేయచ్చు. ఇలాగ ముందు చపాతీలన్నీ కాల్చేసుకోవాలి. ఇది కాలిపోయింది, తీసేయాలి. చపాతీలను కొద్దిగా ఆయిల్ తక్కువ వేసుకొని కాల్చుకోవాలి. ఇలా చపాతీలన్నీ కాల్చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇలాగ బాగా మొత్తం బాగా కలిసేలాగా మళ్ళీ కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. ఈ చపాతీ దీని మీద పెట్టేసుకోవాలి.
జాయిగా తిప్పేసుకోవాలి. అది కొద్దిగా కాలిన తర్వాత ఇలా స్లోగా ఇదంతా బాగా మగ్గాలి. ఇప్పుడు స్లోగా తిప్పేసుకోవాలి. ఇలాగ రెండు పక్కల కాల్చుకోవాలి. ఈ విధంగా రెండు పక్కల కాల్చుకుంటూ ఇలాగ మొత్తం అన్నీ కాల్చుకోవాలి. ఇలా చపాతీలు పెట్టేసుకొని రెండు పక్కల కాల్చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ కాల్చుకోవాలి. కోడిగుడ్డు చపాతీ రెడీ అయిపోయింది. ఈ టైప్ ఇది ఇలాగ ఒకసారి ఎలాగున్నదో కామెంట్లో పెట్టండి. ఇది పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు. కోడిగుడ్డు చపాతీ రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకుంటాం. చపాతీ రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.